నాలుగు ఒకటి మూడు నిజామాబాద్ నుండి వరకు వెళ్ళవలసిన నిజామాబాద్
హోల్సేల్ బుక్ చేసి
ఏ అమ్మా ఆమెది కత్తున్నారు. అభిమామ నడిపెన్న ఉన్నారు చాలా మంది మన కొడుకు
स्पेशल प्लेटफॉर्म क्रमांक दो पर खड़ी है। For the kind attention of passengers, train number
అరే నాలుగు గంటల కక్క గంటలు పోయి బట్టలు గంటల రాస్తున్నాని అరే పన్నెండు మనైతే
నమస్తే, welcome to K six. మరి కోట్లాది మంది కళ సాకారమైంది అయోధ్య రామ మందిరం. అక్కడికి దర్శించుకోవడానికి భక్తుల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక రైళ్లని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ రోజు మనం ప్రస్తుతం నిజామాబాద్ రైల్వే స్టేషన్లో ఉన్నాం. ఇక్కడ నిజామాబాద్ నుంచి ప్రత్యేకమైన రైలు అయితే అయోధ్యకి ప్రారంభం కానుంది. ఈరోజు మూడు గంటల సమయంలో ఈ రైలు అనేది అయోధ్యకి వెళ్ళనుంది. ఆ నేపథ్యంలో ఇక్కడ నుంచి నిజామాబాద్ రైల్వే స్టేషన్ నుంచి దాదాపుగా పద్నాలుగు వందల పైగా రామ భక్తులు అయోధ్యకి వెళ్ళి బాలరాముని దర్శించుకోవడం కోసం అని చెప్పేసి ఇక్కడ వచ్చి వెయిట్ చేస్తున్నారు. మనం ఒకసారి విజువల్స్లో చూసుకుంటే ఇక్కడ అందరు కూడా రామ మందిరంకి వెళ్ళి బాలరాముని దర్శించుకోవడం కోసం అయితే అధిక సంఖ్యలో భక్తులు ఇక్కడికి స్టేషన్ ఆవరణలో మనకు కనిపిస్తున్నారు.
ఇక్కడ బీజేపీ రాష్ట్ర నాయకులు ఉన్నారు, వారితో మరిన్ని వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్, ఎలా వెళ్తున్నారు, ప్రాసెస్ ఏంటి, ఏ విధంగా ఉంది?
నమస్కారం అండి. ఇక్కడ నుంచి పదమూడు వందల నలభై ఆరు మంది అయోధ్యకు వెళ్ళడం జరుగుతుంది. వీరందరూ కూడా బీజేపీ సింపథైజర్ గారు, పార్టీ పార్టీ సింపథైజర్ మరియు హిందూ భావం పట్టున్నటువంటి సింపథైజర్ని అందరినీ కూడా పంపించడం జరుగుతుంది. అక్కడ టోటల్ అకామిడేషన్ పరంగా కానీ, వ్యవస్థ పరంగా కానీ, దర్శనం పరంగా కానీ మా టీం అక్కడ వెళ్ళి బీజేపీ నాయకులు బీజేపీ నాయకులు రాముని బాలరాముని సేవ కొరకు నెల రోజుల నుంచి అక్కడ పనిచేస్తున్నారు. వీళ్ళందరినీ ట్రైన్ నుంచి పోగానే రిసీవ్ చేసుకుని అకామిడేషన్కి వెళ్ళడం, దాంతోపాటు అక్కడ నుంచి దర్శనం చేయించడం, మళ్ళీ అకామిడేషన్ తీసుకురావడం, మళ్ళీ దర్శనం అకామిడేషన్ నుంచి రైల్వే స్టేషన్ తీసుకొచ్చి వీరందరినీ సక్రమంగా పంపించడానికి అక్కడ మా టీంలు కూడా పనిచేస్తూ ఉన్నాయి. ఎవరైతే పోతున్నారో బాలరాముని దర్శనానికి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా మేము అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
ఏ సమయానికి ప్రారంభమవుతుంది?
ఇప్పుడు ఎగ్జాక్ట్లీ మన నాలుగు గంటలకు ఇక్కడ నుంచి ప్రారంభమవుతుంది. దానికి ముందు మన అరవింద్ గారు ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, స్టేట్ సెక్రటరీ పల్లె గంగారెడ్డి గారు, జిల్లా అధ్యక్షులు, మా బీజేపీ జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు అందరూ ఇక్కడికి రీచ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే రామ మందిర దర్శనానికి వెళ్తున్నటువంటి భక్తులందరూ కూడా మా భారతీయ జనతా పార్టీ తరఫున స్వాగతం పలికి వాళ్ళకు వీడుకోలు కూడా పలకడం జరుగుతుంది.
ఓకే సార్, అలాగే వెళ్ళే వాళ్ళందరూ ఎలా పాస్లు ఏమైనా ఉన్నాయా, ఎలా సెలెక్ట్ అయ్యారు?
పాస్ పాస్లు ఉన్నాయి. ఎవరైతే వెళ్ళేవారు ఉన్నారో స్పెసిఫిక్గా వాళ్ళకు ఆస్థా ట్రైన్ స్పెషల్ ట్రైన్ కాబట్టి వాళ్ళందరికీ కూడా ఐడి కార్డులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే ఇప్పుడు ఈ రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయిపోతుంది, ఒక half an hour registration start చేసుకొని ఎవరి ప్రయాణికులకు వారి కార్డులు అందజేయడం జరుగుతుంది.
Okay sir, thank you. ఇక్కడ నుంచి నిజామాబాద్ నుంచి ఈరోజు మూడు గంటల సమయంలో ప్రారంభం కానుంది అయోధ్యకి రైలు అయితే. దాదాపుగా పద్నాలుగు పద్నాలుగు వందల పదిహేను వందల మంది ఇక్కడ నుంచి వెళ్ళనున్నారు ఈరోజు అయోధ్య రామ బాలరాముని దర్శించుకోవడానికి.
ఈరోజు యాక్చువల్గా హైదరాబాద్ నుండి అయోధ్య వెళ్ళాల్సి ఉండే మా డైనమిక్ ఎంపీ గారు వారు చాలా కృషి చేసి ఇక్కడ అందరూ కూడా అయితే ఇక్కడ ప్రాంతం వారు అందరూ కూడా హైదరాబాద్ వెళ్ళాలంటే చాలా ఇబ్బంది ఉంటుండే. కాబట్టి ఎంపీ గారు గట్టి ప్రయత్నం చేసి మాకు ఇక్కడ నిజామాబాద్ నుంచి వీళ్ళందరూ తరలి వెళ్ళడానికి అవకాశం కల్పించినందుకు మా ఎంపీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. లేకపోతే హైదరాబాద్ వెళ్ళి అందరం కూడా అక్కడ మేము వెళ్ళాలంటే చాలా ఇబ్బంది ఉంటుండే. దగ్గర దగ్గర పన్నెండు వందల నుంచి పద్నాలుగు వందల మంది యువత అందరూ రామభక్తులందరూ కూడా వెళ్ళాలంటే ఇక్కడి నుంచి అవకాశం కల్పించినందుకు చాలా సంతోషంగా ఉన్నది. దీనికి రైల్వే వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు చాలామంది రైల్వే స్టేషన్ అంతా కాషాయమయం, రామభక్తులు అందరూ కూడా ఇలా బయలుదేరుతున్నాము. అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మా అదృష్టం ఏదైతే ఐదు వందల సంవత్సరాల కళ ఈరోజు మాకు నెరవేరింది కాబట్టి మేమందరం కూడా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. అయోధ్య మందిర నిర్మాణం కాగానే మొట్టమొదట మేమందరం కూడా దర్శనానికి వెళ్తున్నందుకు అందరూ కూడా ఎంతో సంతోషంతో ఉన్నారు. అందరికీ కూడా శుభాకాంక్షలు. జై శ్రీరామ్.
ఏమో నిజామాబాద్ పార్లమెంటు నుంచి ధర్మపురి అరవింద్ అన్న నాయకత్వంలో మా బీజేపీ కార్యకర్తలము పద్నాలుగు వందల మందిమి ఏడు నియోజకవర్గాల నుంచి బయలుదేరడం జరుగుతుంది. అరవింద్ అన్న కృషితో మాకు ఈ అవకాశము మా ప్రతి ఒక్క కార్యకర్తకు దక్కింది. ఎందుకంటే ఎన్నో రోజుల నుండి మా అయోధ్య కళ నెరవేరిన దానికి మా నిజామాబాద్ తరపున అరవింద్ అన్న ఆధ్వర్యంలో వెళ్ళడం జరుగుతుంది. దీన్ని ప్రతి ఒక్క కార్యకర్తలు అన్ని మండలాల్లో ఏడు నియోజకవర్గ పరిధిలోని కార్యకర్తలందరూ ఒక ఫ్యామిలీ లెక్క ఏర్పడి అయోధ్యకు బయలుదేరడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన అరవింద్ అన్నకు అండ్ మా ఎమ్మెల్యేలకు, సీనియర్ నాయకులకు అందరికీ ధన్యవాదాలు. ఇది ఆన్లైన్ పాసు ప్రతి ఒక్క కార్యకర్తకు బయలుదేరే ప్రతి రామభక్తుడికి ఇవ్వడం జరుగుతుంది. ఇది ఈ ఈ పాసే మెను. ఈ పాస్ ద్వారా మనకు అకామిడేషన్, దర్శనం ప్రతి ఒక్కటి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఇక్కడ నుంచి వెళ్ళే రామభక్తుల కోసం అక్కడ పద్నాలుగు వందల మంది రామభక్తుల కోసం అక్కడ బెడ్లని అయోధ్యలో ఏర్పాటు చేయడం జరిగింది. మనం విజువల్స్లో చూస్తున్నాం, ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. చెల్లె పద్నాలుగు వందల మంది భక్తు రామభక్తుల కోసం పాస్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఆ పాస్ ద్వారానే అక్కడ అయోధ్యలో అకామిడేషన్ అనేది ఉంటుంది. దాని ద్వారానే మనం వెళ్ళొచ్చు. ఫుడ్ కూడా మనం చూసుకుంటే ఈ ఫుడ్ని ట్రైన్లో అనేది ఇవ్వడం జరుగుతుంది భక్తులందరికీ కూడా. ట్రైన్లో ఏదైతే భక్తులకి సౌకర్యార్థం ఎలాంటి లోటు లేకుండా ఆహారం కూడా మార్నింగ్ టిఫిన్ అలాగే లంచ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా లంచ్ అలాగే ట్రైన్లో బెడ్స్ కూడా ఈ విధంగా ఉండబోతున్నాయని చెప్పేసి ఇక్కడ భక్తులందరూ కూడా వాళ్ళ ఫోన్లలో చూపించడం అనేది జరుగుతుంది.
శ్రీరామ్ ఐదు వందల యాభై సంవత్సరాల హిందువుల కళ సాకారమైనటువంటి వేళ ఈరోజు. అందుకనే భారతీయ జనతా పార్టీ ఇంతవరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కానీ, స్వాతంత్రం ముందు కానీ రాము రామాయణంలో దాన్ని ఇది చేసి డిస్మిషనల్ చేసి అక్కడ ఔరంగజేబు గారు మసీదు కట్టారని చెప్పి తెలిసినా కూడా ఎవరు ప్రయత్నం చేయలే. ఎప్పుడు కూడా ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బజరంగ్ దళ వాళ్ళు ప్రయత్నాలు చేసి కొంతమంది అనేక మంది ప్రాణాల త్యాగానంతరమే రామాలయ నిర్మాణమైంది. ఈ రామాలయ నిర్మాణం కావడానికి గౌరవనీయులు ప్రధానమంత్రి గారి యొక్క కృషి ఫలితమే అని చెప్పి చెప్పవచ్చు. అయితే అందరూ కూడా కళ సాకారమైనటువంటి దినమున ఆ రామాలయాన్ని దర్శించుకోవడానికి వెళ్ళాలి అని చెప్తే బీజేపీ కార్యకర్తలు ఒక్క పిలుపుతోని పద్నాలుగు వందల మంది నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో జమ కావడం జరిగింది. వీళ్ళందరూ కూడా నిజామాబాద్ హైదరాబాద్ నుండి పోవాల్సి ఉండే, కానీ మన గౌరవనీయులు మన పార్లమెంట్ సభ్యులు అరవింద్ గారు రైల్వే అధికారులతో మాట్లాడి నిజామాబాద్లో ట్రైన్లో కూర్చుండే విధంగా చేసినందుకు అరవింద్ గారికి, అదేవిధంగా ఈరోజు రామాలయాన్ని దర్శించుకోవడానికి వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. బోలో భారత్ మాతాకి.
ఇక్కడ భక్తులు చూసుకున్నట్లయితే ఏడు నియోజకవర్గాల నుంచి ఇక్కడ ప్రత్యేకమైన నిజామాబాద్ నుంచి వెళ్ళే ప్రత్యేకమైన రైలు అయోధ్యకి వెళ్ళడానికి ఇక్కడ సిద్ధంగా ఉన్నారు. ఏదైతే వీళ్ళకి అప్లై చేసుకున్నారో వాళ్ళకి పాస్లు అనేది కొద్దిసేపట్లో మరి కొద్దిసేపట్లో ఇవ్వనున్నారు. మూడు గంటల సమయంలో, నాలుగు గంటల సమయంలో ఇక్కడ నుంచి అయోధ్యకి ఏదైతే రైలు ప్రయాణించే నేపథ్యంలో ఇక్కడ రైల్వే స్టేషన్ అంతా కూడా భక్తులతో, రామ భక్తులతో కాషాయం మయమైపోయింది. మనం ఇక్కడ విజువల్స్లో చూస్తున్నాం, ఎక్కడ చూసినా కూడా అధిక సంఖ్యలో కాషాయ జెండాతో రాముని దర్శించుకో బాలరాముని దర్శించుకోవడానికి భక్తులు సిద్ధంగా ఉన్నారు. భక్తుల సౌకర్యార్థం ఎలాంటి ఎలాంటి లోటుపాట్లు లేకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ మన నిజామాబాద్ రైల్వే స్టేషన్లో కూడా ఇక్కడ చైర్స్ వేసి భక్తులకి అనుగుణంగా వాళ్ళు కూర్చునే విధంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేశారు. అలాగే రైల్లో కూడా వాళ్ళకి ఫుడ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మార్నింగ్ టిఫిన్ అలాగే ఆఫ్టర్నూన్ లంచ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అక్కడ అయోధ్యకి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ కూడా అకామిడేషన్ ఇలా వాళ్ళే ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇక్కడ ఉన్న నా పద్నాలుగు వందల మంది భక్తులకి ఎలాంటి లోటు లేకుండా సౌకర్యార్థం బెడ్లను కూడా పడుకోవడానికి అలాగే ఫుడ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మహిళలు, పెద్దలు, చిన్నలు అందరూ కూడా ఈరోజు ఆ బాలరాముని దర్శించుకోవడానికి ఐదు వందల సంవత్సరాల కల నెరవేరైంది. ఈరోజు నిజామాబాద్ నుంచి అరవింద్ ఎంపీ అరవింద్ వల్ల ఈరోజు అయోధ్య బాలరాముని దర్శించుకోబోతున్నామని చెప్పేసి ఇక్కడ రైల్వే స్టేషన్ మొత్తం కూడా రామమయం అయిపోయి అందరూ కీర్తనలు పాడుతూ ఇక్కడ కూర్చోవడం మనం చూస్తున్నాం విజువల్స్లో. రైల్వే ప్రాంగణం అంతా కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనే నినాదాలతో మారిపోతుంది. మనం చూస్తున్నాం అధిక సంఖ్యలో మహిళలు, పురుషులు అందరు కలిసి ఏడు నియోజకవర్గాల ప్రజలందరూ కూడా ఈరోజు నిజామాబాద్ స్టేషన్లో అయోధ్యకి వెళ్ళే రైలు ప్రయాణించబోతున్నారు అని చెప్పేసి ఉత్సాహంగా చాలా సంతోషంగా కనిపిస్తుంది. వాళ్ళ ఫేస్లలో సంతోషం మనం చెప్పలేము. నేపథ్యంలో ఇక్కడ రైల్వే స్టేషన్ మొత్తం రద్దీగా ఏర్పడింది. ఇక్కడ పోలీస్ సిబ్బంది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ డాగ్తో డాగ్ సిబ్బంది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చూసుకుంటే అధిక సంఖ్యలో భక్తుల్ని కంట్రోల్ చేయడం కోసం ఎలాంటి లోటు లేకుండా ఇక్కడ స్టేషన్ వద్ద డాగ్స్ కార్స్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ
అరే ఇప్పుడు ఎవరు రావద్దులేనా, అందరూ ఇప్పుడు కాదు, ఒకసారి పది నిమిషాలు ఇవ్వండి, మాకు ఒక పది నిమిషాలు టైం ఇవ్వండి ప్లీజ్. సార్ సార్ ప్లీజ్, మీరు మా కోఆపరేట్ చేయకపోతే పని కాదు. వెళ్ళండి వెళ్ళండి సార్.
అందరికి వస్తున్నాయి, నీకు రాలేదు.
అమ్మా రండి సార్, బయట వెళ్ళాలి మీరంతా.
ఇక్కడ అయోధ్య వెళ్ అయోధ్యకు ప్రయాణిస్తున్నటువంటి భక్తుల కోసం ఇక్కడ హెల్ప్ డెస్క్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైనా డౌట్, ఏదైనా సందేహం ఉన్న నేపథ్యంలో ఇక్కడికి వచ్చి అడిగే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ పోలీస్ సిబ్బంది, ఇక్కడ సిబ్బందిని కూడా ఏర్పాటు చేశారు. అయితే అయోధ్యకు వెళ్ళడానికి టికెట్ బుక్ చేసుకున్న భక్తులందరికీ కూడా వాళ్ళకి మెసేజ్ రావడం జరిగింది. వాళ్ళకి నంబర్ కూడా ఏ బాక్స్ అనేది రావడం జరిగింది. దాని ప్రకారం ఇక్కడ ప్రతి S seven, S five, S one, S two, S nine, S eleven, S thirteen, fifteen, eighteen, S nineteen, S twenty కూడా ఇలా బాక్స్ల మాదిరిగా డెస్క్లు ఏర్పాటు చేశారు. ఆ బాక్స్ ఏ బాక్స్లో అయితే ట్రైన్లో వాళ్ళకి నంబర్ అయితే వచ్చిందో అక్కడ డెస్క్ దగ్గరకు వస్తే వాళ్ళకి పాస్లు అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ పాస్ ద్వారా ఈ అయోధ్యకు వెళ్ళే ట్రైన్లో ప్రయాణించవచ్చు.
బ్రదర్ మీరు సజెస్ట్ చేయండి, వాళ్ళకి కొంచెం చెప్పండి బ్రదర్, మీరంతా కొంచెం కోఆపరేట్ చేయండి, ఒక పది నిమిషాలు.
నమస్కారం, జై శ్రీరామ్. మా కార్యకర్తలకు అంటే అరవింద్ అన్న గారికి మా కార్యకర్తల తరపు నుండి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే మేము సికింద్రాబాద్ వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ ఏదో డబ్బులు పెట్టుకొని మళ్ళీ రైల్వే స్టేషన్కి వచ్చే విధంగా చేయకుండా, ఇబ్బంది కాకుండా, కార్యకర్తలకు ఇబ్బంది కాకుండా మా నిజామాబాద్కి ఆ రైల్వే అధికారులతో మాట్లాడి ఇంత చేసినందుకు అరవింద్ అన్న గారికి మేము రుణపడి ఉంటాము, కృతజ్ఞతలు చెప్తున్నాము.
ఇబ్బంది కాకుండా, కార్యకర్తకు ఇబ్బంది కాకుండా. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్. తనని మళ్ళీ ఎంపీగా చూడాలని మా కార్యకర్తలందరికీ కోరిక ఉంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇక్కడ ఎస్ టూ కోచ్కి సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇక్కడ పాస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనకి పాస్ల విజువల్స్లో కనిపిస్తుంది. ఆ పార్కే ఇందులో ప్రయాణమైనా అక్కడికి వెళ్ళిన తర్వాత అకామిడేషన్ అనేది లభించుతుంది. కాబట్టి అందరు కూడా ప్రతి కోచ్ ఎస్ సెవెన్ ఎస్ ఏవైతే ప్రతి కోచ్ ట్రైన్లో కోచ్ ప్రతి బాక్స్ ఏదైతే ఉందో వాటికి సంబంధించి ప్రతిదీ ఏర్పాటు చేస్తున్నారు. దానికి సంబంధించి ఎవరికి ఇబ్బంది కాకుండా ఒకే దగ్గర గుమ్మికూడకుండా బాక్స్ల వరకు సపరేట్ టేబుల్స్ పెట్టి పాస్లు అనేది అందజేస్తున్నారు. ఇక్కడ మనకు విజువల్స్లో కనిపిస్తుంది.
ఈరోజు బలరాముని దర్శించుకోవడం అనేది మా పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తున్నాము. అయోధ్య వెళ్తున్నటువంటి బాలరాముని యొక్క భక్తులందరూ ఈరోజు వెళ్ళడం కారణంగా రాబో రాబోయే తరం తరానికి ఇదొక పవిత్రమైనటువంటి ప్రపంచంలో ప్రపంచంలో ఈరోజు హిందూ రాష్ట్ర నిర్మాణానికి ప్రతీకగా తయారయ్యే అవకాశం ఉందన్నటువంటి మాకు అనిపిస్తున్నది. ఐదు వందల ఏళ్ల తర్వాత జరిగినటువంటి ఉద్యమ సుదీర్ఘ పోరాటంలో శ్రీరాముని ప్రతి బాలరాముని యొక్క ప్రతిష్టాపన ఇది చరిత్రాత్మకమైనదిగా భావిస్తున్నాము. ఈరోజు ప్రధాని సైతం గత గత గతంలో ఉద్యమాలు చేసినప్పుడు ఉన్నటువంటి ప్రధానులు, మా రాష్ట్ర మంత్రులు ఈ రామ రామాలయానికి వ్యతిరేకించి కాల్పులు జరిపి ఎందరో మంది హిందువులను పొట్టన పెట్టుకున్నటువంటి ఆ త్యాగమూర్తుల యొక్క ఫలితానంగా ఈరోజు ఈరోజు అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి కానీ అక్కడ ఇక్కడ ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి స్వయంగా బాలరాముని ప్రతి ప్రతిష్టాపన నిర్మాణం చేసి అయోధ్యలో రామ రామ రాముని యొక్క బాల నిర్మాణం చేయడం, మందిరం నిర్మాణం చేయడం అనేది ఇది విప్లవాత్మకమైనటువంటి చరిత్రాత్మకమైనటువంటి ఘట్టంగా మేము భావిస్తున్నాము. దానికి మేము వెళ్తున్నందుకు మేము కరసేవకులో పాల్గొని మళ్ళీ తర్వాత ఇప్పుడు నిర్మాణం అయిన తర్వాత కూడా తెలంగాణ ఈ అయోధ్య కరసేవలో కూడా పాల్గొని విజయవంతంగా ఇప్పుడు నిర్మాణంలో కూడా బాగా పరిష్టాపన తర్వాత కూడా పోవడం అనేది మా యొక్క అదృష్టంగా మేము భావిస్తున్నాం.
ప్రయాణానికి ఇది టికెట్ రెండు మీ దగ్గర ఉంచుకోవాలండి.
ఓకే, ఆధార్ కార్డ్ ప్రతి ఒక్కరు కూడా అయోధ్యకు వెళ్ళే ప్రతి భక్తుడు కూడా వారి యొక్క ఆధార్ కార్డుని వెంట పెట్టుకొని ఇక్కడికి వస్తే ఆ పాస్ అనేది ఇస్తారు. ఆ ఆధార్ కార్డు ఆ టికెట్ రెండు కూడా ఎప్పుడు వెంట పెట్టుకొని ఉండాలి అని చెప్పేసి ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఆధార్ కార్డు మీ దగ్గర పెట్టుకోండి, మీకు టికెట్స్ ఇస్తారు. ఆ నంబర్ చూసి ఫోన్లో ఉన్న మెసేజ్ తప్పకుండా చూపించాలి. వితౌట్ మెసేజ్ మీకు టికెట్ ఇవ్వబడదు. మీ సెల్ ఫోన్ లో మీకు టికెట్ మెసేజ్ వస్తుంది, మెసేజ్ చూపిస్తేనే టికెట్.
టికెట్ అనేది కూడా ఐడి కార్డ్ మాదిరిగా ఇట్లా మెడలో వేసుకునే విధంగా ఏర్పాటు చేశారు. ఇక్కడ భక్తులందరూ కూడా అవి తీసుకుంటూ వాళ్ళలో ఉత్సాహపడుతున్నారు.
చూద్దాం, ప్రస్తుతం వచ్చిన వాళ్ళకి ఇద్దాం, రాని వాళ్ళ తర్వాత ఇద్దాం.
ఇక్కడ మన విజువల్స్ లో కనిపిస్తుంది. ఐదు వందల సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న కల సాకారమైంది అని చెప్పేసి చాలా మంది భక్తులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు అయోధ్య ట్రైన్ ఎక్కబోతున్నామని చెప్పేసి వారిలో ఒక ఉత్సాహం అయితే కనిపిస్తుంది. మరి ఏదైతే సికింద్రాబాద్ నుంచే ప్రత్యేక రైళ్ళు అయితే అయోధ్యకు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి వెళ్ళడం కంటే ఇక్కడ మాకు ఈ నిజామాబాద్ నుంచి ఈరోజు ఈ ప్రత్యేకమైన రైలు ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి అందరు భక్తులు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నారు. రైల్వే శాఖకు అండ్ అరవింద్ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నారు. ఈరోజు ఏదైతే ట్రైన్ ఎక్కువ పోతున్నామని చెప్పేసి ఎక్సైటింగ్ ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ముందుగా అప్లై చేసుకున్నారో వాళ్ళ ఫోన్లకు మెసేజ్ రావడం జరిగింది. వాళ్ళు దాని ద్వారా వాళ్ళ నంబరు ఏదైతే ట్రైన్లో ఏ కోచ్ ఎస్ సెవెనా ఏంటి అనేది వాళ్ళ నేమ్స్ అన్నీ కూడా బుక్ కావడం జరిగింది. దాదాపుగా పద్నాలుగు వందల మందికి కూడా వాళ్ళు టికెట్ పాస్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఆధార్ కార్డు తీసుకొచ్చుకున్న వాళ్ళకి పాస్ ఇవ్వడం జరుగుతుంది. ఆ పాస్ ద్వారానే మనం ఈరోజు వెళ్ళబోయే ట్రైన్లో ప్రయాణించవచ్చు. అలాగే ఇరవై ముప్పై ఆరు గంటల పాటు ప్రయాణం ఉంటుంది కాబట్టి ఏదైతే వాళ్ళ ఆ సౌకర్యాలకు ఎలాంటి లోటు లేకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా బెడ్, అలాగే ఫుడ్ కూడా మార్నింగ్ టిఫిన్, లంచ్, డిన్నర్ అన్నీ ఏర్పాటు చేశారు.
అలాగే మనం చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఆధార్ కార్డు పాస్ అనేది వాళ్ళు ఏదైతే ఇస్తున్నారో పాస్ ఐడెంటి కార్డు మాదిరిగా ఇవ్వడం జరుగుతుంది. అది ప్రతి ఒక్కరు కూడా దగ్గర పెట్టుకోవాలి. అది లేకపోతే అయితే అకామిడేషన్ కానీ ట్రైన్లో కానీ ప్రయాణించలేము. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా అయోధ్యలో కూడా దాదాపుగా ఇక్కడ నుంచి వెళ్ళే ప్రతి ఒక్కరికి కూడా బెడ్ ఏర్పాటు చేశారు, ఫుడ్ కూడా ఏర్పాటు చేశారు, అకామిడేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎలాంటి లోటు లేకుండా భక్తులకి అన్ని సౌకర్యాలు ప్రత్యేక రైల్లో పంపించడం జరుగుతుంది. ఈ రోజు నిజామాబాద్ నుంచి దాదాపు పద్నాలుగు వందల మంది అయోధ్యకి ప్రయాణించబోతున్నారు. ఏడు నియోజకవర్గాల నుంచి ఈరోజు అయోధ్యకి వెళ్తున్నారు. రామ రామనామాలతో రైల్ నిజామాబాద్ రైల్వే స్టేషన్ మొత్తం కూడా మారిమోగుతుంది. ఈరోజు మూడు గంటల సమయంలో అయోధ్యకి వెళ్ళడానికి ట్రైన్ అయితే సిద్ధంగా ఉంది. మరి కొద్దిసేపట్లో అయితే వెళ్ళనుంది. దీన్ని అరవి M P Arvind and M L A Dhanpal Suryanarayana జెండా ఊపి ఈ ట్రైన్ని ప్రారంభించబోతున్నారు. భక్తులకు కూడా వారు ఎప్పుడెప్పుడు బాలరాముని దర్శించుకోవాలని చెప్పేసి ఇన్ని రోజులు ఎదురు చూశారు. ఆ క్షణాలు ఈరోజు నిజం అవుతున్నాయని చెప్పేసి చాలా సంతోషంగా ఉన్నారు. ముందుగానే ఇక్కడికి వచ్చి పాస్లు అనేది తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇది ఈరోజు కార్యక్రమం. మరో కార్యక్రమంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ కే సిక్స్ కెమెరామెన్ నాగరాజ్తో సంధ్య.